Welcome to N M L news channel. దేశ ప్రజలందరికీ మేలు చేసే విధంగా నూతన జీఎస్టీ సంస్కరణలకు శ్రీకారం చుట్టినందుకు భారత ప్రధాని నరేంద్రమోదీ గారికి, ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ శనివారం నాడు శ్రీకాకుళం అరసమిల్లి మిల్ జంక్షన్ వద్ద మహిళా మోర్చా ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు హాజరై భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. వారితో పాటు మహిళా నాయకులు, కార్యకర్తలు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
శాతం పన్నెండు శాతంలోకి తీసుకొచ్చారు. దీనివల్ల సాధారణ ప్రజలకు అందరికీ కూడా ఒక వెసులుబాటు కలుగుతుంది సేవింగ్స్ చేసుకోవడానికి, అంటే వాళ్ళు పొదుపు చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. తద్వారా వాళ్ళు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా వస్తువులు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది ఆలోచనతో ఈ కార్యక్రమం జరిగింది. సో అది చేయడం వల్ల దానికి సంఘీభావం తెలుపుతూ మహిళా మోర్చా శ్రీకాకుళం జిల్లాలో మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈరోజు నిర్మలా సీతారామన్ గారికి, నరేంద్ర మోదీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది మేమందరం భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా సభ్యులందరూ కూడా ఈ విషయాన్ని విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళంలో అరసవెల్లి మిల్లు జంక్షన్ వద్ద మన శ్రీకాకుళం భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా విభాగం, అలాగే మన ఆ, అధ్యక్షుల వారు సిరిపురం తేజేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారికి అలానే నిర్మలా సీతారామన్ మేడం గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఇటీవల విడుదలైన జిఎస్టి స్లాబ్స్. సో ఏదైతే జిఎస్టి అన్నది ఇప్పుడు మన అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. అలాగే మధ్య తరగతి వాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళు అందరూ కూడా దీనివల్ల లబ్ధి పొందుతున్నారు. సో ఇంత మంచి జిఎస్టీస్ రిలీజ్ చేసినందుకు మనం ఒక కృతజ్ఞతగా వాళ్ళకి ఈ రోజు పాలాభిషేకం చేయడం జరుగుతుంది.